రానున్న లోక్సభ ఎన్నికల్లో బీజేపీ స్వయంగా మూడు వందల డెబ్బై సీట్లు సాధిస్తుందని చెప్పి మోడీ అన్నారు. ఎన్డీఏ కూటమి నాలుగు వందల సీట్ల వరకు సాధించవచ్చు అని చెప్పేసి ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. తాజాగా zee news ఒక ఒపీనియన్ పోలు నిర్వహించింది. zee news ఒపీనియన్ పోలు యొక్క ఫలితాలు ఇలా ఉన్నాయి. మూడు వందల డెబ్బై ఏడు సీట్లు ఎన్డీఏకి వస్తాయి, తొంభై నాలుగు సీట్లు ఇండియా కూటమికి, డెబ్బై రెండు సీట్లు ఇతరులకి వస్తాయని చెప్పేసి zee news ఫలితాలు చెప్తా ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్రాల వారీగా తీసుకుంటే ఉత్తరప్రదేశ్లో డెబ్బై ఎనిమిది, మహారాష్ట్రలో నలభై ఐదు, బీహార్లో ముప్పై ఏడు, ఢిల్లీలో ఏడు, కర్ణాటకలో ఇరవై మూడు, హర్యానాలో తొమ్మిది సీట్లు ఎన్డీఏ కూటమికి వస్తాయని చెప్పి zee news ఫలితాలు చెప్తా ఉన్నాయి, ఒపీనియన్ పోల్స్. అదేవిధంగా ప్రధానమంత్రి యొక్క పనితీరు డెబ్బై ఎనిమిది మంది శాతం మంది ప్రజలు సంతృప్తిగా ఉన్నామని చెప్పేసి ఈ ఒపీనియన్ పోల్లో తెలియజేశారు. మూడోసారి ప్రధానమంత్రిగా మోడీ రాబోతున్నారని చెప్పి zee news చెప్తోంది.